To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనము తిరుపతికి వెళ్ళేటప్పుడు గోవింద గోవింద అని ఎందుకు అంటామో మనలో చాలామందికి తెలియదు. కానీ ఇప్పుడు మనం తెలుసుకున్నాము అది ఎందుకు మనం అనుకుంటామో. కలియుగంలో ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో కొలువు తీరేందుకు తిరుపతిలో ఏడు కొండలను ఎక్కు ఎంచుకున్నాడట. అప్పటికే అక్కడ మా అగస్త్య మహాముని అక్కడ తపస్సు చేసుకుంటున్నాడట. ఆ దృశ్యాన్ని చూసిన వెంకటేశ్వర స్వామి, మునివర్య, నేను వెంకట నాయకుడిని, కలియుగ కలియుగపతిని, ఈ సప్తగిరిపై కొరువు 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 తీర్దామని వచ్చాను చెప్పా వచ్చానని చెప్పాడట. నాకు రోజు క్షీరము అంటే పాలు తాగడానికి ఓ గోవు కావాలని ఆయన్ని కోరాడట అగస్త్య మహామునిని. సాక్షాత్తు వెంకటేశ్వరుడే వచ్చి అడగటంలో అగస్త్య మహాముని సంతోషంతో వెంటనే, అయ్యో స్వామి, ఎందుకు ఇవ్వను ఎందుకు ఇవ్వను కానీ మీరు మా అమ్మ శ్రీ మహాలక్ష్మితో కలిసి ఇక్కడికి వచ్చినప్పుడే ఇస్తాను అని చెప్పాడట. దాంతో సరే అలాగే అని వెంకట వెంటనే అంతరార్థమైన వెంకటేశ్వర స్వామి కొన్నాళ్లకు లక్ష్మీదేవిని వెంట పెట్టుకుని తిరిగి అగస్త్యాశ్రమానికి వచ్చాడట. ఆ సమయంలో అగస్త్య మహాముని లేడట. లేకుండా ఉండి తన శిష్యుడు ఉంటాడట అక్కడ. తన శిష్యుడితో తన శిష్యుడితో ఆయన శిష్యుడితో వెంకటేశ్వర స్వామి అన్నాడట. ఏమని? నేను నాయన, నీ గురువు నాకు ఒక పాడి ఆవు ఇస్తానని మాట ఇచ్చాడు, అందుకే ఇక్కడికి వచ్చానని, గోవును ఇస్తే వెంట తీసుకెళ్తానని తన రాకకు కారణం తెలిపాడట. కాగా వచ్చింది స్వయంగా భగవంతుడే వచ్చాడని తెలియక శిష్యుడు తన గురువు ఆశ్రమానికి రాగానే సంగతి తెలియజేస్తానని చెప్పాడట. అప్పుడు స్వామి స్వామి వారు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడట. ఆ కొంచెం సమయానికి ఆశ్రమానికి ఆ అగస్త్య మహాముని వచ్చాడట. శ్రీవారి రాక గురించి అగస్త్య మహామునికి శిష్యుడు చెప్పాడట. ఆ చెప్తే, అయ్యయ్యో ఎంత పని చేసావు నాయన, అంటూ వచ్చినది ఎవరు అనుకున్నావు? శ్రీ మహావిష్ణువు భగవంతుడు ఆయన వచ్చాడు ఇక్కడికి, నువ్వెంత పని చేసావంటూ ఆవును గోవును వెంట తీసుకొని అల్లంత దూరంలో కనిపిస్తున్న స్వామిని ఉద్దేశించి బయలుదేరాడట. వెంకటేశ్వర స్వామి గోవు ఇంద, స్వామి గోవు ఇంద అంటే వెంకటేశ్వర స్వామి గోవు ఇదిగో గోవు ఇదిగో అని పిలుస్తూ వెంట వెళ్ళాడట. ఆ స్వామి వారు అక్కడ ఆగి గోవి గోవింద గోవింద అని పిలుస్తూ వచ్చి గోమాతను అందజేసావు కదా, గోవింద నామాలు నాకు పరమ పవిత్రమైనవిగా గోవిందుడు గోవింద నామాన్ని నూట ఎనిమిది సార్లు పలికితే మోక్షప్రాప్తి కలిగిస్తుందని వాగ్దానం చేశాడట అగస్త్య మహాముని. వాగ్దానం చేస్తే అందుని అప్పుడు నుంచి గోవు గో ఆ నామాలు పలికితే ఆయనకి ఎంత అంత మంచి ఇష్టం అంటండి గోవు ఆ నామాలు పలికితే. అంది ఆ గోవును అందించేశాడంట, సేకరించి వెంట తీసుకెళ్ళాడంట. ఆ పౌరాణిక కథ. ఈ కారణముగానే భక్తులు భక్తులంతా గోవింద గోవింద అని నామాన్ని స్మరిస్తూ కాలినడకన వెళతారు. ఆ ఏడుకొండల స్వామిని దర్శించుకుంటారు. మనసున మనసున వెళ్ళేటప్పుడు మనం కూడా వెళ్ళేటప్పుడు చూడండి, మోకాల పర్వతం దగ్గర గోవింద గోవింద అంటే మనకు తెలియకుండానే వెళ్ళిపోతామండి. నడిచేటప్పుడు అసలు ఆ బాధే తెలియదు మనకు, నొప్పులే ఉండవు. ఆ నామస్మరణ ఎంత పవిత్రమైందో చూడండి. మీరు ఎప్పుడైనా గమనించండి, మనం నడిచి వెళ్ళేటప్పుడు మోకాళ్ళ పర్వతం వెళ్ళే ఎక్కేటప్పుడు గోవిందా గోవిందా అనుకుంటుంటే మనకు తెలియకుండానే మనం ఆనందంగా కాళ్ళను కూడా నొప్పులు ఇవ్వండి. మీరు గమనించండి, ఒకసారి గమనించండి, నేను చెప్పానని కాదు, మీరు గమనించండి. గోవింద నామస్మరణతో నడిచి వెళ్ళేటప్పుడు ఆయన నామాలు స్మరించుకుంటూ కొండను నడుస్తుంటే మనకు తెలియకుండానే మన కాళ్ళు అవి నొప్పులు లేకుండానే అవి ఆ పాటికి అయ్యే వెళ్ళిపోతుంటాయి. అంత నామస్మరణం అండి గోవింద. ఈ అగస్త్య మహాముని ముని గోవు ఇంద గోవు ఇంద అంటే గోవు ఇదిగో గోవు ఇదిగో అని చెప్పాడు కాబట్టి అప్పటి నుంచి గోవింద నామాలు వెలుగులోకి వచ్చాయండి. గోవింద నామాలు ఆయనకి అంత ఇష్టం అంట గోవింద నామము అంటే. ఈ నూట ఎనిమిది సార్లు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి ప్రాప్తి మంచి కలుగుతుందని వెంకటేశ్వర స్వామి వరం ఇచ్చాడంట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఇది మొదట చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంకొక కథ కూడా ఉందండి దీనిలో. కలియుగంలో కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తాడు కదా, ఎత్తినప్పుడు ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపిస్తాడు. కురిపించినప్పుడు అప్పుడు ఆ దానివల్ల కూడా గోవిందనామ స్మరణ వచ్చాయని పురాణాలలో పండితులు చెప్తున్నారు. రెండు కథలు ఉన్నాయండి. ఇది ఇది ఒక కథ, ఇంకో కథ కూడా ఉంది. అది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బిల్ ఐకాన్ నొక్కండి. నేను.